హై గైస్, మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉంటాయి. ఇవి వినడానికి మాత్రమే. Use your headphone, better feel. ఇక కథలోకి వెళ్దాం. నా పేరు మహేష్. మా ఊరికి అద్దెకు వెళ్ళిన కొత్త ఇల్లంటే అందరికీ కొత్త ఉత్సాహం, కానీ నాకు మాత్రం అసహ్యం కలిగింది. ఆ ఇల్లు చాలా పాతదిగా కనిపించింది. గోడలపై పగుళ్ళు, మైదానంలో ఎక్కడో నెమ్మదిగా ఊగుతున్న చెట్లు. ఇందులో ఏదో ఉంది అని నాకు అప్పటి నుంచే అనిపించింది. ఒక రాత్రి సుమారు 12 గంటల సమయంలో నేను నా గదిలో ఒంటరిగా చదువుకుంటూ ఉన్నాను. చుట్టూ నిశ్శబ్దం. ఒక్కసారిగా తలుపు నెమ్మదిగా చప్పుడు చేసింది. నా గుండె బరువెక్కింది. తలుపు తెరిచి చూసినా ఎవరూ లేరు. తరువాత ప్రతి రాత్రి అదే చప్పుడు. ఒకరోజు ధైర్యం చేసి తలుపు వెలుపల నిలబడి చూశాను. చీకటి మేఘాల మధ్య ఆ మైదానంలో చీకటిలో ఒక నీడ కదులుతూ కనిపించింది. అది నా వైపు చూస్తున్నట్లు అనిపించింది. దాన్ని చూస్తుండగానే అది నెమ్మదిగా తరిగిపోయింది. అప్పటి నుంచి నా జీవితంలో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. రాత్రిపూట దూళ్ళు ఊగడం, నిష్ఫలంగా ఎవరైనా నా పేరు పేరున పిలవడం, నన్ను వెనుక నుంచి ఎవరో నెట్టినట్లు అనిపించడం. ఒకరోజు మా ఊరి పెద్దల వద్ద ఈ విషయానికి చెబితే వాళ్ళు చెప్పినది నన్ను భయపెట్టింది. ఆ ఇంట్లో కొన్నేళ్ల క్రితం ఒక యువతి తన ప్రేమను నెరపలేక ఆత్మహత్య చేసుకుందట. అప్పట్నుంచి ఆ ఆత్మ అనేది ఎవరైనా ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు నిద్రలేపుతుందని ఊరి వాళ్ళు చెబుతున్నారు. దీన్ని విని ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకున్నాను. ఆ రోజు రాత్రి ఏమీ తెల్లవారదు. కానీ ఆ చివరి రాత్రి నన్ను విడిచిపెట్టలేదు. ఒక్కసారిగా చీకటిలో నన్ను ఎవరో గట్టిగా పట్టుకుని లాగుతున్నట్లు అనిపించింది. ఏవో శక్తులు నా చుట్టూ తిరుగుతున్నట్లు అనిపించింది. నేను నెమ్మదిగా అన్నీ విడిచి వేసి ప్రార్థన చేయడం మొదలు పెట్టాను. సడెన్గా అన్నీ ఆగిపోయాయి. తలుపు తెరిచి బయటకు పరిగెత్తాను. ఆ ఇంటిని అంతమంది దాటి ఎప్పటికీ వెనక్కి చూడలేదు. మరి నాకీ గడచిన అనుభవం ఏవేవో ఇప్పటికీ ఆలోచించగలుగుతానా? ఆ ఆత్మ నిజంగానే ఉందా, లేదా నాలోనే పుట్టిన భయమా? ఎవరికీ తెలియదు. ఆ ఇంటిని వదిలిపెట్టిన తర్వాత నా జీవితంలో కొత్త ఆరంభం మొదలైంది. కానీ ఆ అనుభవం నా హృదయంలో ఎప్పటికీ మిగిలిపోయింది. ప్రతి రాత్రి నిద్రపోతే ఆ ఇంటి తలుపు చప్పుడు, ఆ నీడలు, నా పేరు పిలుస్తున్న శబ్దాలు గుర్తుకు వచ్చేవి. నేను ఎక్కడికి వెళ్ళినా ఆ ఇంటి నుంచి దూరం వెళ్ళినట్టు అనిపించేది కాదు. ఒకరోజు నా ఫోన్కు నా పాత మిత్రుడు వినయ్ కాల్ చేశాడు. రా సుమన్, నీ పాత ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఒక నూతన కుటుంబం చేరిందట. వాళ్లతో ఓపికగా మాట్లాడమని నీ పేరు చెప్పి అడిగారు.
వినగానే నా గుండె గుప్పిట్లో పడింది. వింటున్నావా, సుమన్? అని అడిగినప్పటికీ నేను ఆలోచనలలో ఉండిపోయాను. అక్కడికి తిరిగి వెళ్లడం అంటే నేను ఎదుర్కొన్న అనుభవాన్ని మళ్లీ చూసుకోవడం. కానీ వినయ్ కోసం అంగీకరించాల్సి వచ్చింది. మేమిద్దరం ఆ ఇంటి ముందు నిలబడ్డాం. గేటు తలుపు వెనుక నుంచి మళ్లీ ఆ ప్రాచీన గాలి వస్తున్నట్లు అనిపించింది. అది ఇప్పటికీ అలానే ఉంది, పగుళ్ళు, ఊగే చెట్లు, మరియు మునుపటి కన్నా ఇంకా వింతగా. ఇక్కడ ఎవరు ఆత్మహత్య చేసుకున్నారు అని ఊర్లో ప్రచారం ఉంది అని వినయ్ నన్ను ఉత్కంఠగా చూశాడు. ఊర్లో ప్రచారం కాదురా, నేను స్వయంగా చూశాను అని చెప్పగానే అతడు ఒక క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ భయం మళ్లీ నా నరాల్లో వ్యాపించింది. కొత్త కుటుంబం సరదాగా ఊరంతా దూసుకుంటూ బతుకుతున్నట్టు కనిపించలేదు. వాళ్లను చూడగానే నా గుండె గడ్డకట్టినట్లు అనిపించింది. ముఖ్యంగా వారి కుమార్తె, 3 ఏళ్ల చిన్నారి, నన్ను చీకటి గదిలోకి చూపిస్తూ, అక్కడ చెల్లి ఉంది అని చెప్పగానే మేమంతా కంగారుపడ్డాం. అదే గది, కొన్ని సంవత్సరాల క్రితం నేను చూసిన ఆ నీడ కనిపించిన గది. గుండె పటాపచ్చా అవుతుందని అనిపించింది. చిన్నారి చూపించే దిశగా చూడటానికి ధైర్యం చేయలేదు. కానీ వినయ్ ధైర్యం చేసి లోపలికి అడుగు వేశాడు. ఏమీ లేదు సుమన్ అని అతడు చెప్పగానే ఒక చల్లటి గాలి నా వెనుక మెడ మీద తాకినట్లు అనిపించింది. నేను వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎవరో నెమ్మదిగా నన్ను తనవైపు లాగుతున్నట్లు అనిపించింది. అకస్మాత్తుగా గదిలోని కిటికీలు బలంగా తెరుచుకున్నాయి. చిన్నారి గట్టిగా ఏడవసాగింది. చెల్లి వెళ్ళిపోమంటుంది అని ఆమె విలపిస్తూ చెప్పడం మా అందరినీ కుదిపేసింది. ఆ కుటుంబం వెంటనే ఆ ఇంటిని వదిలిపెట్టే ప్రయత్నం చేసింది. మొదటి కంటే మరింత వింతగా ఉన్న ఆ ఇంటి లోపల ఏముందో నాకిప్పటికీ తెలియదు. కానీ ఒక విషయానికి స్పష్టంగా తెలుసుకున్నాను. ఆత్మలు ఉన్నాయా లేదా అన్నది ప్రశ్న కాదు. కానీ వారి కోపం, ఆకర్షణ అనుభవించిన వాళ్లకు మరవలేనిది. మరి ఆ ఇంటి కథ ఇక్కడే ఆగిపోయిందా? లేక నేను మళ్లీ ఆ నీడల జాడను వెతకాల్సి వస్తుందా? అడగడం కష్టం. కానీ నా ఆత్మను ఆ ఇంటి నుంచి ఇప్పటికీ పూర్తిగా విడిపించలేకపోయాను. పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి. ఏ స్టోరీ ముగిసింది. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.